నా పేరు కంచర్ల మురళీకృష్ణ నాయుడు, భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు మా రాష్ట్ర నాయకత్వం జనతా వారధి అను కార్యక్రమం ప్రతి వారం నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు కావలి ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ గారిని కలిసి అటు రైతాంగ సమస్యలు, ఇటు కావలి పట్టణంలో ఉన్నటువంటి జగనన్న కాలనీలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులు, మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో వ్యవహరిస్తున్నటువంటి ఇరిగేషన్ అధికారులు వ్యవహరిస్తున్న తీరుపై మేము ఒక ఆర్డీఓ గారికి ఒక నివేదికను తయారు చేసి ఇస్తామని చెప్పి వాటి మీద ఆర్డీఓ గారితో చర్చించడం అయింది. ఈ హౌసింగ్ జగనన్న కాలనీలో జరుగుతున్నటువంటి అక్రమాలు, అడ్డగోలు, గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి జగనన్న కాలనీల్లో మనకి కంటికి కనపడుతుంది. దానికి సంబంధించినటువంటి అభివృద్ధి ప్రణాళికలు కానీ, అసలు గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి మీద ఎంతవరకు విచారణ జరిగింది వీళ్ళు ఈరోజు హౌసింగ్ అధికారులు సమాధానం చెప్పే పరిస్థితుల్లో మనకైతే కనిచూపులో కూడా కనపడటం లేదు. అదే జిల్లాలో ఇరిగేషన్ అధికారులు ఈ యొక్క చెరువుల యొక్క స్థితిగతుల్ని అధ్యయనం చేసిన పరిస్థితుల్లో లేరు, పాపాలు లేరు. ఎందుకంటే ఈరోజు మన యొక్క జిల్లాలో ప్రతి చెరువులో దాదాపు మన సోమశిల డ్యాంలో కానీ కనీస నీటి మట్టం అనేది పూర్తి నీటి కొన్నిట్లో పూర్తి స్థాయి నీటి మట్టం, కొన్నిటిలో కనీస నీటి మట్టం చేరి ఉన్నది. ఇప్పుడు ఏమాత్రం వర్షాలు కొంచెం సంభవించిన వీటి ఈ యొక్క చెరువులు తెగిపోయి మళ్ళీ పంటలు పండేదానికి ఇబ్బందికర పరిణామాలు సృష్టించే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క అధికారులు, ఇరిగేషన్ అధికారులు వీటి యాజమాన్యానికి సంబంధించి చేప రక్షణ చర్యలు చేపట్టవలసిన వాటిని త్వరితగతిన కలుజులు కానీ తూములు కానీ వాటికి సంబంధించి ఎమ్మటే నివేదికలు తయారు చేసుకుని ఎక్కడైనా సరే చెరువులకు కానీ కలుజులకు చెరువు కలుజులకు కానీ తూములకు కానీ ఇబ్బంది ఉంటే వాటిని తక్షణ చర్యలు చేపట్టాలి. రెండు, మన యూరియా యూరియా అసలు నిజంగా ఈరోజు డిమాండ్ ఉందా, లేకపోతే ఈ యొక్క వ్యాపారస్తులు కృత్రిమంగా యూరియా డిమాండ్ని సృష్టిస్తున్నారా అనే దాని మీద ఒక ఈ వ్యవసాయ అధికారులు తక్షణమే దీని మీద చర్చించాలి. ఎందుకంటే మన వ్యవసాయంలో వ్యవసాయంలో సాగుబడి ఎంత అవుతుంది, సాగుబడికి ఎంత అవసరం అవుతుందనేది ఒక అంచనా వ్యవసాయ శాఖ అధికారుల దగ్గర ఉంటుంది. దానికి తగ్గ మనకి సప్లై ఉందా లేదా, ఉంటే ఈ అధికారులు వీళ్ళు వ్యాపారస్తులు ఏమన్నా మార్కెట్ చేస్తున్నారా, బ్లాక్ మార్కెట్ చేస్తున్నారా, వీటి మీద తక్షణమే చర్యలు చేపట్టాలి. ఈరోజు బజారులో యూరియా నాలుగు వందలకు అమ్ముతున్నారంటే ఇంతకన్నా సిగ్గుచేటు ఇంకొకటి లేదు. తక్షణమే వ్యవసాయ అధికారులు ఈ నకిలీ పురుగు మందులు, నకిలీ విత్తనాలు, ఈ ఎరువుల మీద తక్షణమే చర్యలు చేపట్టి తనిఖీలు నిర్వహించాలని కోరుకుంటున్నా.
అందరికీ నమస్కారం. పుట్టుబోయిన బ్రహ్మానందం, భారతీయ జనతా పార్టీ జిల్లా టెలికాం అడ్వైజరీ కమిటీ. ముఖ్యంగా ఈరోజు మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ పివిఎన్ మాధవ్ గారి ఆదేశానుసారం, జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారి సూచనల మేరకు ప్రతి సోమవారం జనతా వారధి పేద బడుగు బలహీన వర్గాల సమస్యలను అధికారుల దగ్గరికి తీసుకెళ్లి వాళ్ళ సమస్యలు పరిష్కరించేదానికి ఈ యొక్క జనతా వారధి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అయితే భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఒక గంట పాటు అర్జీలు స్వీకరించి ఆ సమస్యలను తీసుకొచ్చి అధికారులకి, ఆర్డీఓ గారికి ఈరోజు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా కావలి పట్టణ అధ్యక్షుడు మందా కిరణ్ కుమార్ గారు, అలా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఉపాధ్యక్షుడు మురళీ గారు, అలాగనే ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు పరుసు వెంకటేశ్వర్లు గారు, అలాగనే ఓబీసీ అధ్యక్షుడు పసుపులేటి సుధాకర్ గారు, మా ఉపాధ్యక్షుడు కోడూరు మురళి, అలాగనే కార్యదర్శి వెంక మన రవి గారు, ఇతర యువమోర్చా నేత లోకేష్, వీళ్ళందరం కూడా ఈరోజు అధికారులను కలవడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క సమస్య ముఖ్య మా మురళి గారు చెప్పినట్టు ఇరిగేషన్ సమస్య, అగ్రికల్చరల్ వ్యవసాయ సమస్యలు చాలా సృష్టిస్తున్నారు, అధికారులే సృష్టిస్తున్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, BJP ముగ్గురు కూడా రైతులు పక్షపాతి, రైతుల సమస్యల్ని ఎక్కడికక్కడ పరిష్కరించమని చెప్తున్నారు. అయితే కృత్రిమంగా కొంతమంది వ్యాపారస్తులు అనేక రకాలైన ఎరువులు కానీ పురుగు మందులు కానీ కృత్రిమంగా కొంత ఇబ్బంది కలిగి కలిగించి రైతులకు అందుబాటులో లేకుండా జరుగుతున్నాయని తెలుస్తుంది. అయితే ఈ ప్రభుత్వం మాత్రం ప్రజలకి వెంటనే అందజేయమని చెప్పి తెలియజేసి జరిగింది. కాబట్టి రైతులకి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయమని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఆర్డీఓ గారికి తెలియజేశాం.